తాను విమలుడైన తన గుణమంతయు శివునికీని గురువు చెడుగు గురువు గుడ్డి గుర్రమెక్కి గుడి తిరిగినట్లవును విశ్వదాభిరామ వినురవేమ. అతడు నిర్మలమైన వాడే, కానీ తన సకల సద్గుణ సంపత్తిని శివార్పణం చెయ్యడు. ఇట్లాంటి వాడు మంచి గురువు కాలేడు. ఇటువంటి గురువును ఆశ్రయించడం గుడ్డి గుర్రాన్నెక్కి గుడి చుట్టూ ప్రదక్షిణం చేయడం లాంటిదంటున్నాడు వేమన. తనకే శివ సాక్షాత్కారం కలగలేదు, నీకేం చూపిస్తాడు? అతడు కళ్ళ గురువు కాకపోవచ్చు, చిత్తశుద్ధి గలవాడే కావచ్చు, కానీ అతనిలో ఫలత్యాగ బుద్ధి లేదు. జ్ఞానం అంతంత మాత్రమే. అర్పణ గుణం లేనివాడు గురుస్థానంలో ఉన్న గురువు కాలేడు. అయితే గీతే చెడ్డ గురువు అవుతాడు. ఏకాగ్ర చిత్తానికి సాధనాలై యోగ నియమాల కోసం బ్రహ్మ జ్ఞాని అయిన యోగిని ఆశ్రయిస్తుంటారు. గురూపదేశం లేకుండా సాధకుడు తరించలేడు. స్వయం కృషి వల్ల ఆధ్యాత్మిక రహస్యాలు తెలియడం కష్టం. అందుకే గురువు కావాలి. ఆ గురువు ఎలాంటి వాడై ఉండాలంటే ఆధ్యాత్మిక విషయ బోధకుడై ఉండాలి, వేదాంతాది శాస్త్రవిధుడై ఉండాలి, పాపరహితుడై ఉండాలి, కామ క్రోధాదులను జయించిన వాడై ఉండాలి, అన్నింటినీ మించి శిష్యుల సందేహాలను తీర్చే సామర్థ్యం కలిగిన వాడై ఉండాలి. అతడే నిజమైన గురువు. వేమన చెప్తున్న గురువు మంచివాడే, కానీ తనను తాను శివునికి ఈనివాడు అంటే ఇవ్వనివాడు. పూర్ణమైన శివయోగి కావటానికి ఇతనికి ఇంకా కొంత సమయం ఉంది. వీరశైవ దార్శనిక సిద్ధాంతం శివ విశిష్టాద్వైతం. శివుడే పరతత్వమని వారి విశ్వాసం. ఈ భౌతిక జగత్తును శివుడే సృష్టించాడు. ఈ సృష్టి కాలక్షేపానికి చేసింది కాదు, ఒక ప్రయోజన దృష్టితోనే అది సాగింది. వివిధ జీవుల అనుభవాలకు దోహదం చేయటానికి, పరమాత్మతో తుల్యానుభూతిని సాధించేట్టు చేయడానికి జగత్తు పరికల్పితమైంది. ఇలా తుల్యానుభూతిని సాధించటాన్ని సమరస అని అంటారు. విడిజీవులు పరమాత్మ యొక్క వివిధ రూపాలే. వారు మాయాశక్తి వల్ల పరిమితత్వాన్ని పొందిన శివరూపులు. ఒకే తత్వం యొక్క పరాకోటి శివుడైతే అతక్కోటి జీవుడు. ఇక్కడి దాకా చేరి తత్వం తెలిసిన వాడు మంచి గురువు అవుతాడని ఈ పద్య సారాంశం.